మున్సిపల్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నామని నిర్మల్ జిల్లాలో 3 మున్సిపాలిటీలు బీజేపీ కైవసం చేసుకోబోతుందన్నారు BJP MLA Maheshwar Reddy. BRS తో తెలంగాణకి ప్రయోజనం లేదని ప్రజలకు అర్థమైందని, కాంగ్రెస్ అవినీతి, brs వైఫల్యాలు తమ ప్రచార అస్త్రాలన్నారు. కేంద్ర నిధులతోనే మున్సిపాలిటీల అభివృద్ధి సాధ్యమని, దీన్ని గమనించి ప్రజలు బీజేపీకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు మహేశ్వర్ రెడ్డి.
ఖచ్చితంగా మరి అన్ని మున్సిపాలిటీలో మా పర్ఫార్మెన్స్ చూపించడమే కాకుండా ప్రజలు మా వైపు చూస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యం చెందింది. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా మరి పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినటువంటి ప్రభుత్వం మీద ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసినటువంటి సంగతి ప్రజలు చూశారు కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తూ ఉన్నారు. అయితే ఈసారి ఎన్నికల్లో మరి మేము అన్ని మున్సిపాలిటీస్లో ప్లస్ 7 కార్పొరేషన్లో కూడా మరి మా సత్తా చాటబోతున్నాం. నిర్మల్ జిల్లాలో 3 మున్సిపాలిటీల్లో కాషాయ జెండా ఎగరేయబోతున్నాం, ఖచ్చితంగా గెలవబోతున్నాం. అనేకమైనటువంటి కుంభకోణాలు, ఇప్పుడు నైని కుంభకోణం నిన్న అంటున్నారు, అంతకుముందు మీరు హెట్రో కుంభకోణం కానివ్వండి, దానికి ముందు అనేకమైనటువంటి కుంభకోణాలు మీరు చూశారు. నేను సివిల్ సప్లైస్ విషయంలో కానీ, మరి ఇరిగేషన్లో కానీ, లేకుంటే కాళేశ్వరం అంశంలో కానీ, గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి కానీ, మరి ఈయన కూడా అనేకమైనటువంటి అంశాలు మాట్లాడారు. దాంట్లో లక్షల కోట్ల అవినీతి జరిగింది, కక్కిస్తాను, వాటితోటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఒక్క అవినీతి అంశం మీద కూడా ఒక కేసు కూడా బుక్ చేయలేదంటే వాళ్ళిద్దరు మ్యాచ్ ఫిక్సింగ్ ఏ రకంగా ఉన్నదో ప్రజలు గమనిస్తూ ఉన్నారని తెలియజేస్తాం. గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏ ఒక్క మున్సిపాలిటీకి 100 రూపాయలు ఇచ్చిన పాపాన పోలేదు. మున్సిపాలిటీని గాలికి వదిలేసి కేవలం అవినీతిని మాత్రమే నమ్ముకొని ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తున్న కారణంగా మరి మున్సిపాలిటీస్ ఎక్కడికక్కడ అస్తవ్యస్తంగా, మరి ప్రతి మున్సిపాలిటీలో ఒక రూపాయి కూడా డెవలప్మెంట్ యాక్టివిటీ లేకుండా అస్తవ్యస్తంగా మారినటువంటి సందర్భంగా భారతీయ జనతా పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ప్రజలు మా వైపు చూస్తూ ఉన్నారు.